Mann ki baat ప్రధాని నరేంద్ర మోదీ మానసపుత్రిక. ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి నెల ప్రతిష్టాత్మకంగా నిర్వహించే రేడియో కార్యక్రమమే mann ki baat. mann ki baat తాజాగా పదో వసంతంలోకి అడుగుపెట్టింది. ఇటీవలే నూట పద్నాలుగవ ఎపిసోడ్ ప్రసారమైంది. mann ki baat సుదీర్ఘ ప్రస్థానంలో తాజా ఎపిసోడ్ ఒక మైలురాయి వంటిది. వర్తమాన సమాజంలో సంభవిస్తున్న మార్పులు, వాటి మంచి చెడులను ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు వివరించే కార్యక్రమమే mann ki baat.
Mann ki baat కార్యక్రమం ఓ భిన్నమైన కాన్సెప్ట్. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడో తేదీన mann ki baat కార్యక్రమం ప్రారంభమైంది. అనేక వర్తమాన అంశాలపై తమ మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకోవడానికి ప్రధాని నరేంద్ర మోడీకి mann ki baat కార్యక్రమం ఒక వేదికగా మారింది. ఈ బృహత్తర కార్యక్రమం ద్వారా యావత్ భారతదేశంలోని ప్రతి కుటుంబానికి ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరయ్యారు.
हमारे देश में लगभग बीस हजार भाषाएं और बोलियां हैं और ये सब की सब किसी न किसी की तो मातृभाषा है ही है। कुछ भाषाएं ऐसी हैं जिनका उपयोग करने वालों की संख्या बहुत कम है, लेकिन आपको ये जानकर खुशी होगी कि उन भाषाओं को संरक्षित करने के लिए आज अनोखे प्रयास हो रहे हैं। ऐसी ही एक भाषा है हमारी संथाली भाषा।
కాసేపు రాజకీయాలను పక్కన పెట్టి అనేక వర్తమాన అంశాలపై ప్రధాని నరేంద్ర మోడీ మనసు విప్పి మాట్లాడతారు. mann ki baat కార్యక్రమంలో చిన్నారుల పరీక్షల దగ్గర నుంచి వివిధ రంగాల్లో మహిళలు సాధించిన విజయాల గురించి ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. mann ki baat ఒక పార్టీ కార్యక్రమం కాదు, ఒక రాజకీయపరమైన కార్యక్రమం అంతకంటే కాదు. సమాజంలో సంభవిస్తున్న మార్పులు, వాటి మంచి చెడులను ప్రజలకు వివరించే కార్యక్రమమే mann ki baat.
Local product को बढ़ावा देने से देश के लोगों को किस तरह से फायदा होता है, इसे एक उदाहरण से समझा जा सकता है। महाराष्ट्र के भंडारा जिले में टेक्सटाइल की एक पुरानी परंपरा है, Bhandara tussar silk handloom. Tussar silk अपने डिजाइन, रंग और मजबूती के लिए जानी जाती है। भंडारा के कुछ हिस्सों में पचास से भी अधिक सेल्फ हेल्प ग्रुप इसे संरक्षित करने का काम में जुटे हैं।
ప్రజలకు సేవ చేసే వారిని ఈ కార్యక్రమం ద్వారా ప్రధాని మోడీ ప్రోత్సహిస్తుంటారు. mann ki baat కార్యక్రమం ద్వారా ఒక్కోసారి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులను దేశ ప్రజలకు పరిచయం చేస్తుంటారు. మరోసారి ప్రజలకు ఎలా సేవ చేయవచ్చో వివరిస్తుంటారు. mann ki baat ప్రతి ఎపిసోడ్ భిన్నమే. ఒక ఎపిసోడ్కు మరో ఎపిసోడ్కు ఎక్కడా పోలికే ఉండదు. ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో అంశంపై ప్రధాని నరేంద్ర మోడీ మనసు విప్పారు.
मैं कभी भूल नहीं सकता। mann ki baat के करोड़ों श्रोता हमारी इस यात्रा के ऐसे साथी हैं जिनका मुझे निरंतर सहयोग मिलता रहा। देश के कोनेकोने से उन्होंने जानकारियां उपलब्ध कराई। mann ki baat के श्रोता ही इस कार्यक्रम के असली सूत्रधार हैं। आमतौर पर एक धारणा ऐसी घर कर गई है कि जब तक चटपटी बातें न हो, नकारात्मक बातें न हो, तब तक उसको ज्यादा तवज्जो नहीं मिलती है।
కాగా ప్రజలు రేడియో మర్చిపోయి చాలా కాలమైంది. టీవీలు రావడంతో రేడియోలను జనం అటకెక్కించారు. అయితే mann ki baat కార్యక్రమంతో మళ్లీ రేడియోకు సామాన్య ప్రజల్లో క్రేజ్ పెరిగింది. ప్రతి నెల చివరి ఆదివారం ఉదయం పదకొండు గంటలు కాగానే అందరికీ ఠక్కున mann ki baat కార్యక్రమం గుర్తుకొస్తుంది. కాగా mann ki baat కార్యక్రమం దేశవ్యాప్తంగా మొత్తం ఇరవై రెండు భారతీయ భాషల్లో ప్రసారమైంది. అంతేకాదు, mann ki baat దేశ సరిహద్దులను కూడా దాటింది. మొత్తం పన్నెండు విదేశీ భాషల్లో కూడా mann ki baat ప్రసారమైంది. mann ki baat కార్యక్రమం సూపర్ డూపర్గా హిట్ కావడంతో దీని ఆధారంగా అనేక చోట్ల క్విజ్ పోటీలు కూడా నిర్వహించారు.
उत्तराखंड के उत्तरकाशी में एक सीमावर्ती गांव है जाला। यहाँ के युवाओं ने अपने गांव को स्वच्छ रखने के लिए एक खास पहल शुरू की है। वे अपने गांव में धन्यवाद प्रकृति या कहें thank you nature अभियान चला रहे हैं। इसके तहत गांव में रोजाना दो घंटे सफाई की जाती है। गांव की गलियों में बिखरे हुए कूड़े को समेटकर उसे गांव के बाहर तय जगह पर डाला जाता है।
పదేళ్లుగా mann ki baat కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ చెప్పే మాటలను ప్రజలు శ్రద్ధగా ఆలకించారు. ఇంకా ఆయన ఏం చెబుతారా అని ఆలకించడానికి సిద్ధంగా ఉన్నారు. సహజంగా ప్రధాని స్థాయి వ్యక్తులు బహిరంగ సభల్లో చేసే ప్రసంగాలు ఒక తరహాలో ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే మూసగా ఉంటాయి. తమ ప్రభుత్వం సాధించిన విజయాలను ఏ ప్రధాని అయినా ఏకరువు పెడుతుంటారు. అలాగే ప్రతిపక్షాలపై విరుచుకుపడుతుంటారు. తమ ప్రభుత్వం దేశాన్ని అభివృద్ధి చేయాలని అనేక నిర్ణయాలు తీసుకుంటే రకరకాల కారణాలు చెప్పి సదరు నిర్ణయాలు అమలు కాకుండా అడ్డుపడుతున్నాయంటూ విపక్షాలపై రాజకీయ దాడులు చేస్తుంటారు.
ఇది అందరికీ తెలిసిందే. ఇందులో కొత్తేమీ లేదు. అయితే mann ki baat ఇందుకు పూర్తిగా విరుద్ధం. దశాబ్ద కాలంగా రాజకీయాలకు అతీతంగా అనేక సామాజిక అంశాల పట్ల తన మనసులోని భావాలను ప్రధాని నరేంద్ర మోడీ ప్రజలతో పంచుకున్నారు. నరేంద్ర మోడీ మనసులో భావాలు రకరకాలుగా ఉంటాయి. సహజంగా ఎన్నికలు, రాజకీయాల వంటి సీరియస్ అంశాలకు ఇవి దూరంగా ఉంటాయి. సమకాలీన సమాజంలో వివిధ వర్గాలు ఎదుర్కొంటున్న అంశాలు, సమస్యలు ప్రధానంగా మన్ కీ బాత్లో చోటు చేసుకుంటూ ఉంటాయి. పరీక్షల ఒత్తిడి నుంచి పిల్లలు బయటపడ్డం వంటి ఆసక్తికరమైన అంశాల గురించి కూడా ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతుంటారు. చిన్నారులకు అనేక విలువైన సలహాలు, సూచనలు ఇస్తుంటారు. ఒక ఎపిసోడ్ ముగియగానే మరో ఎపిసోడ్లో మరో ఆసక్తికరమైన అంశం తీసుకుంటారు. సదరు అంశం గురించి దేశ ప్రజలతో తమ భావాలను పంచుకుంటారు.
प्रतीक्षा है। कुछ ही दिन बाद त्योहारों का सीजन शुरू होने वाला है। नवरात्र से इसकी शुरुआत होगी और फिर अगले दो महीने तक पूजा पाठ, व्रत, त्योहार, उमंग, उल्लास, चारों तरफ यही वातावरण छाया रहेगा। मैं आने वाले त्योहारों की आप सबको बहुत बहुत बधाई देता हूं। आप सभी अपने परिवार और अपने प्रियजनों के साथ त्योहार का खूब आनंद लें और दूसरों को भी अपने आनंद में शामिल।
సహజంగా దేశ ప్రధాని అంటే ఎంతో బిజీగా ఉంటారు. దేశ సమస్యలు, వాటి పరిష్కారాలతో క్షణం తీరిక లేకుండా గడుపుతుంటారు. విదేశాలతో కూడా గొడవలుంటాయి. దౌత్య నీతితో వాటిని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ప్రతినిత్యం సమాజంలోని వివిధ వర్గాలతో ఇంటరాక్ట్ కావాల్సి ఉంటుంది. సహజంగా ఇవన్నీ ప్రధాని దినచర్యలో భాగంగా ఉంటాయి. అయితే ప్రధానిగా ఇంత బిజీగా ఉన్నప్పటికీ ప్రతి ఆదివారం దేశ ప్రజలనుద్దేశించి మాట్లాడడానికి నరేంద్ర మోడీ తీరిక చేసుకుంటారు. తన మనసులోని భావాలను దేశ ప్రజలతో ప్రధాని నరేంద్ర మోడీ పంచుకుంటారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకోవడానికి రేడియో మాధ్యమాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఎంచుకోవడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. మన దేశంలోని అనేక రాష్ట్రాల్లోని మారుమూల ప్రాంతాల్లో ఇప్పటికీ టీవీ టవర్లు లేవు. టీవీ మాధ్యమం ఆయా ప్రాంతాల్లో అందుబాటులోకి రాలేదు. అయితే కొండలు, కోనలు సహా మారుమూల ప్రాంతాలన్నింటిలో రేడియో వినిపిస్తుంటుంది. దీంతో దేశంలో ఎక్కడ ఉన్నా రేడియో ద్వారా ప్రజలకు పలకరించవచ్చని ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయించుకున్నారు. ఆ వెంటనే రేడియో మాధ్యమంలో ఓ విభిన్నమైన కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది. అదే mann ki baat. పదేళ్లుగా అప్రతిహతంగా ప్రతి ఆదివారం దేశ ప్రజలను పలకరిస్తోంది ప్రధాని నరేంద్ర మోడీ మానస పుత్రిక mann ki baat. ఇటీవల mann ki baat నూట పద్నాలుగవ ఎపిసోడ్ ప్రసారమైంది. ఎప్పటిలాగే ఈ లేటెస్ట్ ఎపిసోడ్ కూడా ప్రజల మన్ననలు పొందింది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ mann ki baat కార్యక్రమం పదేళ్ల పాటు అప్రతిహతంగా కొనసాగడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. mann ki baat కార్యక్రమం ద్వారా దేశ ప్రజలకు తాను మరింత దగ్గరయ్యానన్నారు ఆయన. మారుమూల ప్రాంతాల్లో నివసించేవారు కూడా తనను ఒక కుటుంబ సభ్యుడిగా చూడడం మొదలుపెట్టారని చెప్పారు. mann ki baat కార్యక్రమం విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించిన వారందరికీ ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ధన్యవాదాలు తెలిపారు.
అలాగే Doordarshan, Prasar Bharati, All India Radio సిబ్బంది అందించిన సహకారాన్ని ఆయన కొనియాడారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా ప్రింట్, డిజిటల్ మీడియా అందించిన సహకారాన్ని కూడా ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేకంగా ప్రస్తావించారు.
mann ki baat में हमने देखा कि लोग भी चकोर पक्षी की तरह देश की उपलब्धियों को, लोगों की सामूहिक उपलब्धियों को कितने गर्व से सुनते हैं। mann ki baat की दस वर्ष की यात्रा ने एक ऐसी माला तैयार की है जिसमें हर एपिसोड के साथ नई गाथाएं।
mann ki baat నూట పద్నాలుగవ ఎపిసోడ్ ప్రసారం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ భావోద్వేగానికి గురయ్యారు. mann ki baat కార్యక్రమంలో నూట పద్నాలుగవ ఎపిసోడ్ ఒక మైలురాయి వంటిదన్నారు ఆయన. విభిన్నమైన mann ki baat కార్యక్రమం పదేళ్లు విజయవంతం కావడం తనకెంతో ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా దేశ ప్రజల ఆశీర్వాదాలు తాను కోరుతున్నానన్నారు ఆయన. నిజాయితీ, చిత్తశుద్ధితో mann ki baat కార్యక్రమాన్ని కొనసాగించడానికి తాను కట్టుబడి ఉన్నానన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. పదేళ్ల పాటు mann ki baat కార్యక్రమాన్ని ఆదరించిన దేశ ప్రజలకు ధన్యవాదాలు ఎలా చెప్పాలో తెలియడం లేదన్నారు. mann ki baat కేవలం తనకు సంబంధించిన కార్యక్రమమే కాదన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. mann ki baat అనే బృహత్తర కార్యక్రమం విజయవంతం కావడంలో దేశ ప్రజలందరి భాగస్వామ్యం ఉందన్నారు ఆయన. ఈ సందర్భంగా దేశ ప్రజల ఆశీర్వాదాలు తాను కోరుతున్నానన్నారు ఎంతో వినమ్రంగా ప్రధాని నరేంద్ర మోడీ.